సెలబ్రిటీ పీపుల్స్ అని.
అట్లేం లేదండి. ఎందుకంటే బిగ్ బాస్ ఈ సీజన్ పెట్టింది మనము కామన్ పీపుల్ అని చెప్పేసి అన్నారు. కానీ మాకైతే ఎక్కడ కామన్ పీపుల్ అని అనిపించలేదు. కానీ వన్ థింగ్ మీరు అన్నది కరెక్టే, కామన్ మ్యాన్ ఒకసారి ఇలా ఇలా రెండు వాళ్ళని ఒకసారి వీళ్ళు ఒకసారి సెలబ్రిటీ అని చెప్పేసి ఇలా మీరు ఏదైనా స్కెచ్ చేశారంటారు. ఇక్కడ స్కెచ్ అనేది ఏం లేదండి. ఇక్కడ బిగ్ బాస్ స్టార్ట్ అయిన తర్వాత కామన్ మ్యాన్ అనేది లేదు, నార్మల్ పర్సన్ అనేది లేదు. లోపలికి వెళ్ళిన తర్వాత అందరూ ఒకటే. బిగ్ బాస్ కి ఎవరైనా మంచిగా ఆడితే వాళ్ళు మంచి వాళ్ళు అనుకోవాలి. కామన్ మ్యాన్ చెడు చేశాడంటే కామన్ మ్యాన్ మంచోడు ఇప్పుడు కదా. ఇప్పుడు నేను కామన్ మ్యానే, కామన్ మ్యాన్ చెడు చేస్తే నేను కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ నేను సపోర్ట్ చేయను. అదే సెలబ్రిటీ మంచి చేశాడంటే నేను సెలబ్రిటీ సపోర్ట్ చేస్తా. కాబట్టి ఇందులో ఎటువంటి పార్షియాలిటీ, ఎటువంటి పాలిటిక్స్ ఏం లేవు. కామన్ మ్యాన్ కామన్ మ్యానే, ఇన్ఫ్లుయెన్సర్ ఇన్ఫ్లుయెన్సరే, సెలబ్రిటీ సెలబ్రిటీ. కాబట్టి అందరూ సమానమే, అందరూ ఐకమత్యమే. కాబట్టి దీంట్లో ఎటువంటి పార్షియాలిటీ అనేది లేదు. కాబట్టి అందరూ ఒకటే. కానీ కామన్ మ్యాన్ అనే వాళ్ళు లేరు ఎక్కువ చెప్పాలంటే. మేము అదే అంటున్నాం అప్పటి నుంచి, కామన్ మ్యాన్ అనేది చాలా తక్కువ ఉన్నారు.
హౌస్ మీకు హౌస్ లో ఎవరి గేమ్ బాగా నచ్చుతుంది?
నాకైతే సుమన్ శెట్టి గారికి ఏం బాగా నచ్చింది. సుమన్ శెట్టి గారే మేము అనుకునేది ఏంటంటే సుమన్ శెట్టి గారే విన్నర్ అవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఒక మేము చిన్నప్పుడు చూసినప్పుడు ఆయన సినిమాలు బాగా చూస్తూ పెరిగాం. యజ్ఞం కానీ, జయం కానీ, బృందావన్ కాలనీ కానీ ఇలాంటి సినిమాలు చూసి పెరిగాం. మాకు కామన్ మ్యాన్ కంటే ఆయనే బాగా పర్ఫామ్ చేస్తున్నారు. ఆయన యాక్ట్ చేయట్లేదు, న్యాచురల్ గా ఆయనే ఉంటున్నారు వీళ్ళందరికంటే కూడా. సుమన్ శెట్టి గారే గెలవాలని మనస్ఫూర్తిగా అనుకుంటాం. సుమన్ శెట్టి గారికి కూడా మా అండ ఎప్పుడు ఉంటుంది ఖచ్చితంగా.
అంటే మిగతా వాళ్ళు నేచురల్ గా ఇట్లా ఆడట్లేదు అంటారా?
మిగతా వాళ్ళు చూసుకుంటే నేచురల్ ఆడుతున్నారు, కానీ అది నటన నటించడం నటిస్తున్నారు, లేకపోతే వాళ్ళు ఏదో ఫేమ్ కోసము డబ్బు కోసం ఆడుతున్నట్టు అనిపిస్తుంది. కానీ కేవలం సుమన్ శెట్టి గారు అలా లేదు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఫేమ్ ఉంది, ఆయనకు ఆల్రెడీ డబ్బు ఉంది, ఆయనకు ఆల్రెడీ అంతా ఉంది, అంత యాక్టింగ్, ఆయన ఆల్రెడీ సెలబ్రిటీ. కానీ ఆయన ఏ రోజు కూడా మాకు ఇలా నటిస్తున్నాడు అన్నట్టు విధంగా లేదు. నేచురల్ గా ఆయనకేమీ ఉంది. కాబట్టి సుమన్ శెట్టి గారే విన్నర్ అవుతారు బిగ్ బాస్ కూడా అని హండ్రెడ్ హండ్రెడ్ శాతం మేము నమ్ముతున్నాం. మిగతా వాళ్ళు చూసుకుంటే ఉన్నారు బాగానే, పర్లేదు. కామన్ మ్యాన్ ఆర్మీ పర్సన్ కూడా బాగానే ఆడుతున్నారు. కానీ సుమన్ శెట్టి గారు మాత్రం టఫ్ కాంపిటీషన్.
ఇప్పుడు లీస్ట్ లో టాప్ ఫైవ్ అంటే ఎవరు ఎవరి పేరు చెప్తారు?
టాప్ వన్ వచ్చేసి మేము సుమన్ శెట్టి చెప్పేస్తాం, without no doubt.
Top five లో
Top five కూడా టాప్ వన్ చెప్పేస్తున్నా, డైరెక్ట్ టాప్ వన్ చెప్పేస్తాను సుమన్ శెట్టి.
డైరెక్ట్ గా
టాప్ ఫైవ్ లో ఇంకా మిగతా ఫోర్ పర్సెంట్ అయితే ఆర్మీ పర్సన్ ఒకతను, రీతు చౌదరి కూడా ఉంటుంది ఖచ్చితంగా. రీతు చౌదరి కూడా ఖచ్చితంగా ఉంటుంది టాప్ త్రీలో. టాప్ ఫైవ్ లో రీతు చౌదరి ఉంటుంది, ఆర్మీ పర్సన్ ఒకతను, ఇంకా ఆమె పేరు ఏం పేరు
సింగరా ఎమోనియా రామ్.
ఇమాన్యుల్ ఉంటాడు. ఇంకా ఇంకా మిగతా పర్సన్ నాకు తెలియదు, ఇంకా అది తర్వాత వాళ్ళ చాయిస్, అది నా చాయిస్. ఇది
వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఎవరు రాబోతున్నారు అంటే ఎవరు వస్తారు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను?
wild wild card entry maybe ఎవరు వస్తారబ్బా నాకు తెలియదు.
రమ్య చిట్టి పికిల్స్ అని అంటున్నారు మరి
అలేఖ్య చిట్టి పికల్స్ అని చెప్పేసి ఒక ట్రెండ్ అవుతుంది, ఏమో మరి రావచ్చేమో. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళే కదా ట్రెండ్ లో ఉండేది, వాళ్ళు కూడా రావచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఏమో రావచ్చు మేబీ. మీరు ఆశిస్తే నేను కూడా వెళ్తాను, మీరు ఆశిస్తే నేను వెళ్తా, మీరు సపోర్ట్ చేయండి.
మీరు వెళ్తారా? వైల్డ్ కార్డ్
వైల్డ్ కార్డ్ ఎంట్రీ నేను వెళ్తా ఖచ్చితంగా.
దేనికోసం వెళ్తారు? డబ్బు కోసమా ఫేమ్ కోసమా?
నేను ఫేమ్ కోసం వెళ్తాను, నాకు డబ్బు వద్దు, నా దగ్గర టాలెంట్ ఉంది, ప్రూవ్ చేస్తా, మిమ్మల్ని మిమ్మల్ని ఆకట్టుకుంటా, ఆకర్షిస్తా, అలరిస్తా. మీరు సపోర్ట్ చేయండి, నేను వెళ్తా లోపలికి ఖచ్చితంగా. My request Bigg Boss, Bigg Boss please దయచేసి నన్ను వైల్డ్ కార్డ్ ఎంట్రీ తీసుకోండి. నాకు చాలా టాలెంట్ ఉంది, నేను ప్రూవ్ చేసుకుంటా, మిమ్మల్ని ఆకర్షిస్తా, ఆకట్టుకుంటా, అలరిస్తా.
మిగతా వాళ్ళ టీమ్స్ అంటే లైక్ తనుజ కానీ, రితి చౌదరి కానీ, ఇంకా మిగతా వాళ్ళు ఎమునియా కానీ, రాము రాథోడ్, వీళ్ళ గేమ్స్ ఎలా అనిపించింది? భరణి?
పర్లేదు, బాగానే ఆడుతున్నారు. జస్ట్ మనం గేమింగ్ ని బట్టి టైటిల్ ఇవ్వం కదా, మనం అన్ని చూసే టైటిల్ ఇస్తాం. టైటిల్ విన్నర్ కూడా డిసైడ్ చేయాలంటే అన్ని చూడాలి. జస్ట్ మనం గేమింగ్ లో ఒకటి బాగా ఆడేస్తే సరిపోదు. ఆడతారు, అందరూ ఆడతారు, కానీ అన్ని ఉండాలి. న్యాచురాలిటీ, గేమ్ లో న్యాచురాలిటీ మిస్ అవ్వకూడదు, అన్ని ఉండాలి. కాబట్టి సుమన్ శెట్టి గారు గేమ్ అందులో మాకు బాగా నచ్చింది. కాబట్టి విన్నర్ ఎవరంటే సుమన్ శెట్టి గారు అని చెప్పేసి మేము హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటాం. అదే విషయం. కాబట్టి సుమన్ శెట్టి గారి కోసం ఒక డైలాగ్: అన్నం తినాలి కడుపు నిండా, ఎప్పుడు ఉంటుంది సుమన్ శెట్టి గారికి మా అండ.
ఓకే.
ఓకేనా? ప్రాణం తీసేవాడు యముడు, సుమన్ శెట్టి గారే మా దేవుడు.